Sahitya Saurabham YouTube channel చూస్తున్నటువంటి మిత్రులందరికీ కూడా నమస్సుమాంజలి. ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని మనవి. ఈ ఛానల్లోని వీడియోస్ను లైక్ చేయడం ద్వారా ఇది మరింత మందికి చేరువయ్యే అవకాశం ఉంటుంది కనుక వీడియోస్ను లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. గతంలో AP DSC updates మరియు SGT ప్రిపరేషన్కి అవసరమైనటువంటి కొన్ని సూచనలను ఒక వీడియోలో చేయడం జరిగింది. ప్రస్తుతం దాని కొనసాగింపుగా మరో వీడియో చేస్తున్నాను మిత్రమా, దీన్ని కూడా అదే విధంగా ఆదరిస్తారని భావిస్తున్నాను. ఇక SGT ప్రిపరేషన్లో భాగంగా గతంలో చెప్పినటువంటి కొన్ని విషయాలను పునరుచ్చరణ చేస్తూ స్కూల్ అసిస్టెంట్ విషయాలు కూడా ఈ వీడియోలో మనం చర్చించే ప్రయత్నం చేద్దాం. ఇక SGTకి అవసరమైనటువంటి 5 విభాగాలు మనం పరిశీలిస్తే మొదటి విభాగం జీకే. జీకేకి ఏదైనా ఒక స్టాండర్డ్ పుస్తకాన్ని తీసుకోవడం మంచిది. ఎక్కువ మంది డిఎస్సి అభ్యర్థులు ప్రిపేర్ అవుతున్నటువంటి పుస్తకాన్ని తీసుకుంటే మీకు జీకే చాలా వరకు కవర్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కరెంట్ అఫైర్స్. కరెంట్ అఫైర్స్కి ఏదైనా ఒక స్టాండర్డ్ పుస్తకాన్ని, స్టాండర్డ్ మ్యాగజైన్ని తీసుకోవడం మంచిది. ఇప్పటికే 2 సంవత్సరాల కాలం వరకు ముందు, అంటే నోటిఫికేషన్ వచ్చే సమయానికంటే ముందు 2 సంవత్సరాల ముందు ఆ మ్యాగజైన్స్ అన్నీ కూడా మనం కలెక్ట్ చేసుకొని ఉంటే మంచిది. అలా కుదరని పక్షంలో కనీసం సంవత్సరానికి 6 నెలలకి మ్యాగజైన్స్ విడుదలవుతూ ఉంటాయి. వాటినైనా మనం సేకరించుకోగలిగితే కరెంట్ అఫైర్స్ వరకు కొంత కవర్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. తర్వాత సైకాలజీ పుస్తకాలు. ఇక సైకాలజీ విభాగాన్ని మనం పరిశీలించినట్లయితే మిత్రమా, డిఎడ్ వారికైతే బాల్యదశ వికాసం అభ్యసనం అనే ఈ పుస్తకం మనకు అందుబాటులో ఉంది. అలాగే విద్యా మనోవిజ్ఞాన శాస్త్రం, ఇది పాత పుస్తకం అండి, ఇది కూడా ఉంటే మంచిది. అలాగే బిఎడ్ సైకాలజీ పుస్తకాలు కూడా కొన్ని ఉన్నాయి. SGT ప్రిపేర్ అవుతున్న వాళ్ళకి సమయం ఉంటే ఆ పుస్తకాలను కూడా మీరు ఒకసారి చూడవచ్చు. ఇది బిఎడ్ అభ్యసన మదింపు, అభ్యసన మదింపు. బిఎడ్ శిశు వికాస దృక్పథాలు, శిశు వికాస దృక్పథాలు. బిఎడ్ స్వీయ అవగాహన, స్వీయ అవగాహన. బిఎడ్ మార్గదర్శనం మంత్రణం. ఈ పుస్తకాలన్నీ కూడా సైకాలజీ పుస్తకాలండి. అలాగే బిఈడి వారికి మనకి బిఈడి కూడా ఒక సైకాలజీ బుక్ ఉంటుంది. పాత వాళ్ళైతే ఈ పుస్తకాన్ని చదివే ఉంటారండి, బిఈడి సైకాలజీ బుక్. ప్రస్తుతం కొత్త పుస్తకం ఏదైనా మార్కెట్లో ఉందేమో నాకు అవగాహన లేదు. మీరు ఆల్మోస్ట్ ఈ పుస్తకాలన్నీ కూడా తీసుకుంటే మీకు సైకాలజీ సరిపోతుందండి.
అలాగే సైకాలజీకి కొత్తగా మార్కెట్లోకి ఒక అకాడమీ పుస్తకం విడుదలైందండి. స్కూల్ అసిస్టెంట్ మరియు SGT ప్రశ్నల నిధి శిశు వికాసం అధ్యయన శాస్త్రం అని చెప్పి ఇది బిట్ బ్యాంక్ అండి. ఇది బిట్ బ్యాంక్. మొత్తం ఈ పుస్తకాలన్నీ కూడా అకాడమీ పుస్తకాలండి. సైకాలజీకి ఇవి చదువుకోవాలి. దీంతో పాటుగా ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ అండి. ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ అంటే ఆ రచయిత అనుభవాన్ని, ఆ పబ్లికేషన్ యొక్క నాణ్యతని, గత విద్యార్థులు అంటే గతంలో విజయం సాధించినటువంటి విద్యార్థుల యొక్క సూచనల్ని అనుసరించి ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లికేషన్ బుక్ను కూడా మీరు సైకాలజీకి రిఫరెన్స్గా అండ్ ప్రాక్టీస్కి బిట్లు చేయడానికి ఉపయోగించుకుంటే మంచిదండి. అది సైకాలజీ. తర్వాత పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్. పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి విద్యా దృక్పథాలు అనే పేరుతో ఒక పుస్తకం అకాడమీ వారు విడుదల చేయడం జరిగిందండి. అలాగే బిఎడ్ విద్యా తాత్విక ఆధారాలు అనే పేరుతో ఇది ఒక పుస్తకం కూడా ఉందండి. మీరు ఈ రెండు పుస్తకాలని ఒకసారి చూడొచ్చు. SGT వారైతే ఇదివరకు సైకాలజీకి నేను చెప్పినట్లు SGT పుస్తకాలు సైకాలజీ అయితే సరిపోతుంది, బిఎడ్ వారు బిఎడ్ పుస్తకాలు చదివితే సరిపోతుంది. ఇంకా SGT వారు అదనంగా కావాలనుకుంటే ఈ పుస్తకాలను కూడా ఒకసారి మీరు చూడొచ్చు, చూడాలి అనుకున్నప్పుడు. ఇక పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి రెండు పుస్తకాల గురించి ఆల్రెడీ మనం చెప్పడం జరిగింది, అకాడమీ పుస్తకాలు అలాగే బిఈడి బుక్. దాంతోపాటుగా పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి ఏదైనా రచయితకు సంబంధించినటువంటి పుస్తకం అండి. ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ అవ్వచ్చు, ఏదైనా ప్రముఖ రచయిత రాసినటువంటి పుస్తకం. ఎందుకంటే దీంట్లో కేవలం అంశాల వారీగా ఉంటుంది కనుక బిట్లు ప్రాక్టీస్ చేయడానికి కానీ అంశాలన్నీ కూడా సిలబస్లో ఇచ్చిన అంశాలన్నీ కూడా క్రోడీకరించి ఆ పుస్తకంలో ఉంటుంది కనుక ఏదైనా ప్రముఖ రచయిత రాసినటువంటి పుస్తకాన్ని లేదా ప్రముఖ పబ్లికేషన్ విడుదల చేసినటువంటి పుస్తకాన్ని మీరు పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్కి తీసుకోవచ్చండి. తర్వాత కంటెంట్. ఇక SGT ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థి కంటెంట్ అంటే 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు ఉన్నటువంటి అన్ని పాఠ్య పుస్తకాలను తప్పనిసరిగా చదవాలండి. పాఠ్య పుస్తకాలు అంటే టెక్స్ట్ బుక్స్ మిత్రమా. టెక్స్ట్ బుక్స్ అన్నీ కలెక్ట్ చేసుకొని వాటిని చదవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే ఏ ఏ సబ్జెక్టులు? తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్, సాంఘిక శాస్త్రం, సైన్స్ అండి. ఈ టెక్స్ట్ బుక్స్ అన్నింటినీ కూడా క్షుణ్ణంగా వాళ్ళు చదవాల్సినటువంటి అవసరం ఉందండి. మొట్టమొదటి ప్రాధాన్యతగా టెక్స్ట్ బుక్స్ని చదవండి. ఆ తర్వాత తెలుగు, ఇంగ్లీష్, మ్యాథ్స్ అలాగే సాంఘిక శాస్త్రానికి సంబంధించి అకాడమీ బిట్ బ్యాంక్స్ కూడా విడుదలయ్యాయండి టెట్కి సంబంధించి. మీరు గతంలో వీడియోలో వాటిని చూపించడం జరిగింది, వాటిని కూడా తీసుకునే ప్రయత్నం చేయండి అవకాశం బట్టి. ఆ తర్వాత కంటెంట్కి సంబంధించి ఇంకా మేము టెక్స్ట్ బుక్ అంతా చదివేసాం, ఆ బిట్ బ్యాంక్స్ కూడా మాకు రివిజన్ అయిపోయింది, ఇంకా ఏవైనా కావాలా సార్ అంటే ఇంకా ఏవైనా మెటీరియల్ అంటే ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ మెటీరియల్ మీకు నచ్చింది, సహచరులు సూచించినటువంటి మెటీరియల్ అంటే గతంలో విజేతలు అవనియండి, ఇంకా మీ సహచరులు అవనియండి, ఏదైనా కోచింగ్ సంస్థ అవనియండి, ఏదైనా మెటీరియల్ మీకు మంచి మెటీరియల్ అనిపిస్తే ఆ మెటీరియల్ను కూడా మీరు చదవచ్చండి. ఇదంతా కూడా కంటెంట్కి సంబంధించినటువంటి విషయం. ఆ తరువాత మెథడాలజీ. మెథడాలజీ విషయానికి వస్తే డిఎడ్ మెథడాలజీ పుస్తకాలను చదవాలండి. అంటే మీకు తెలుగు తీసుకుంటే మిత్రమా ఈ రెండు పుస్తకాలు మనకు కనపడుతున్నాయి. మాతృభాషా విద్య బోధనాభ్యసన శాస్త్రం, అలాగే ప్రాథమిక స్థాయిలో భాష భాషాభివృద్ధి అవగాహన, ఇది తెలుగు మెథడాలజీకి సంబంధించినటువంటి పుస్తకం అండి. అలాగే pedagogy of English at primary level, ఇది ఇంగ్లీష్కి సంబంధించినటువంటి మెథడాలజీ పుస్తకం అండి. వీటితో పాటు మీకు ఇతరత్ర మెథడాలజీ పుస్తకాలు కూడా ఉన్నాయి. ఆ మెథడాలజీ పుస్తకాలు అన్నింటినీ కూడా మీరు కలెక్ట్ చేసుకుని వాటిని చదవాల్సినటువంటి అవసరం ఉందండి. అలాగే ట్రై మెథడ్స్ విషయానికి వచ్చేసరికి కొంతమంది ప్రముఖ రచయితలు లేదా ప్రైవేట్ పబ్లికేషన్స్ ట్రై మెథడ్స్ పేరుతో మ్యాథ్స్, సైన్స్, సోషల్ వీటి మూడు సబ్జెక్ట్స్ను కూడా క్రోడీకరించి ఒక పుస్తకంగా మార్కెట్లో విడుదల చేస్తున్నారండి. మీరు వీలైతే ఆ రచయిత అనుభవాన్ని బట్టి, ఆ పబ్లికేషన్ యొక్క ప్రాముఖ్యతను బట్టి మీరు ట్రై మెథడ్ బుక్ను కూడా ఒకటి తీసుకొని మెథడాలజీ చదవచ్చండి. అలాగే లాంగ్వేజెస్ మెథడాలజీస్ కూడా ఏమైనా ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ ఉంటే అవి మంచి రచయిత రాసి ఉంటే ఎక్కువ మంది సజెస్ట్ చేసినటువంటి పుస్తకాలు అయితే మీరు వాటిని కూడా తీసుకోవడం తప్పేమీ లేదండి. ఇది SGT వారికి సంబంధించినటువంటి సూచనలు. తర్వాత గత వీడియో చేయడం ద్వారా కొద్దిమంది ప్రశ్నలు అడిగారు మిత్రమా. ఆ ప్రశ్నలకు సమాధానాలను కూడా ఈ వీడియోలో మీకు చెప్పాలనుకుంటున్నాను. ఆ ప్రశ్నల్ని ఇప్పుడు మీతో డిస్కస్ చేస్తాను. ఈ పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయి సార్ అనేది మొదటి ప్రశ్న అండి. నేను అనేకమైనటువంటి ప్రధాన పుస్తక షాపుల్లో వీటిని కలెక్ట్ చేయడం జరిగిందండి. కనుక జిల్లా హెడ్ క్వార్టర్స్లో ప్రముఖ పుస్తక షాపుల్లో ఇవి దొరికే అవకాశం ఉంది మిత్రమా, మీరు ప్రయత్నం చేయండి. తర్వాత టెట్ కమ్ టీఆర్టీ ఉంటుందా, టెట్ మరియు టెట్ నిర్వహించిన తర్వాత డిఎస్సి నిర్వహిస్తారా అని అడుగుతున్నారు సార్. అయితే దీనికి సమాధానం కొద్ది రోజుల్లో మనకు నోటిఫికేషన్ రాబోతుంది కనుక నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎదురు చూడడం తప్ప దీనికి సమాధానం చెప్పడం సాధ్యమయ్యే పని కాదు. నోటిఫికేషన్ వరకు వెయిట్ చేయాలి సార్. తర్వాత ఎన్ని పోస్టులు ఉంటాయి అనేది మరో ప్రశ్న అండి. నోటిఫికేషన్ వచ్చేంత వరకు ఎదురు చూడాలండి. పోస్టుల సంఖ్యని ఎవరు తమకు తోచిన విధంగా చెప్తూ ఉంటారు, అది సరైనటువంటి విధానం కాదు. నోటిఫికేషన్ వచ్చాకే దానిపై స్పష్టత వస్తుందండి. ఇక మరొక మిత్రుడు ఒక ప్రశ్న అడిగారండి, మాస్టారు కేవలం మీరు బిట్ బ్యాంకులను మాత్రమే చూపించారు, టెక్స్ట్ బుక్కులను చూపించలేదు అని. సార్, SGT ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థి 3వ తరగతి నుంచి 10వ తరగతి వరకు అన్ని పాఠ్య పుస్తకాలను, టెక్స్ట్ బుక్స్ను ఖచ్చితంగా చదవాలి. అయితే వాటన్నిటిని మనం వీడియోలో చూపించడానికి అవకాశం లేదండి, కనుక నేను వాటిని చూపించలేదు. ఈ పుస్తకాలు కొత్తగా మార్కెట్లోకి వచ్చే కనుక వీటిని మీకు చూపించే ప్రయత్నం చేశాను అంతే.
ఇక మరొక ప్రశ్న అండి, టెక్స్ట్ బుక్స్ ప్రాధాన్యత గురించి మరోసారి చెప్పండి సార్ అని ఇంకో ఆయన కూడా అడగడం జరిగింది. ఒక్క మాటలో చెప్పాలంటే నేల విడిచి సాగు చేయరాదు. నేల విడిచి వ్యవసాయం చేయడం ఎక్కడా సాధ్యం కాదండి. కాబట్టి మనం భవిష్యత్తులో ఉపాధ్యాయులుగా ఎన్నిక కాబోతున్నాం, పిల్లలకు వెళ్ళి పాఠాలు చెప్పాలి. కనుక టెక్స్ట్ బుక్స్ పైన ప్రాథమికంగా మనకి పూర్తి అవగాహన అనేది ఉండాలండి. Next, model papers, previous papers గురించి కూడా మాట్లాడండి అని చెప్పి అడగడం జరిగిందండి. మోడల్ పేపర్స్, ప్రీవియస్ పేపర్స్ కూడా ఖచ్చితంగా విజయం సాధించాలి అనుకుంటున్నటువంటి అభ్యర్థి చూడాల్సినటువంటి అవసరం ఉంది మిత్రమా. మోడల్ ఇవి సిలబస్ పూర్తయిన తర్వాత, సిలబస్ మీరంతా చదవడం పూర్తయిన తర్వాత, బిట్ బ్యాంక్స్ అన్నీ కూడా ప్రాక్టీస్ చేసిన తర్వాత మోడల్ పేపర్స్ని అలాగే ప్రీవియస్ పేపర్స్ని కూడా, మీకు ప్రీవియస్ పేపర్స్ అంటే ఇదిగోండి ఇలా గత ఎగ్జామ్ పేపర్స్ అన్నింటినీ కూడా ఒక పుస్తకం మాదిరిగా చేసుకొని, ఒక స్పైరల్గా చేసుకొని, మీరు ఒక పుస్తకం సరిపోలేదండి, ఇదిగోండి రెండు పుస్తకాలు అయ్యాయి. ఇలా మీరు గత ఎగ్జామ్ పేపర్స్ అన్నింటినీ కూడా ఒక పుస్తకం మాదిరిగా చేసుకుని మీరు ఏ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ అవుతున్నారు, స్కూల్ అసిస్టెంట్ అయితే ఆ కన్సర్న్ సబ్జెక్టు, SGT అయితే SGT పేపర్స్ని మీరు కలెక్ట్ చేసుకొని మీరు చూడాల్సినటువంటి అవసరం ఉందండి. అలాగే మోడల్ పేపర్స్ని కూడా చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఎవరైనా పరీక్షలు రాస్తూ ఉంటే అవి కూడా మీకు మంచి ఫలితాలను ఇస్తాయండి. ఇక చివరి అంశం వచ్చేసరికి నాకు అందుబాటులో ఉన్నటువంటి సమాచారాన్ని మీకు తెలియచేశానండి. ఇది మాత్రమే పరిమితమైన సమాచారాన్ని తెలియజేశాను. ఇది మాత్రమే పూర్తి స్థాయి సమాచారం అని అనాల్సినటువంటి పని లేదండి. ఇంకా మీకు ఇంకా ఏమైనా మంచి మెటీరియల్ దొరికినా లేదా మంచి గైడెన్స్ దొరికినా కూడా దాన్ని మీరు సద్వినియోగం చేసుకొని ఉద్యోగాన్ని పొందుతారని మనస్ఫూర్తిగా భావిస్తున్నానండి. ఇక SA లకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు కొన్ని సూచనలను చేద్దాం మిత్రమా. సైకాలజీ విషయంకి వచ్చేసరికి ఈ వీడియోలోను గత వీడియోలో కూడా సైకాలజీ పుస్తకాలను చూపించడం జరిగిందండి. మీరు ఒకసారి వాటిని చూడండి. పెర్స్పెక్టివ్ ఎడ్యుకేషన్ కూడా నేను చెప్పడం జరిగిందండి. గత వీడియోలు ఆల్రెడీ ఉన్నాయి, ఈ వీడియోలో కూడా నేను చూపించడం జరిగింది, మీరు చూడగలరు. అలాగే కరెంట్ అఫైర్స్ కూడా నేను చెప్పాను. తర్వాత కంటెంట్ విషయం చాలా కీలకమైందండి. స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులు 3వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు, సాధారణంగా అయితే 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ అని చెప్పొచ్చు, కానీ 3వ తరగతి నుంచి ప్రిపేర్ అవ్వడం మంచిదండి, సేఫ్ సైడ్. ఎందుకంటే ప్రస్తుతం మీరు స్కూల్ అసిస్టెంట్స్గా రేపు సెలెక్ట్ అయినప్పటికీ కూడా 3వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చెప్పడానికి అవకాశం ఉంది కనుక, కొన్ని పాఠశాలలో 10వ తరగతి వరకు ఉంది, మరికొన్ని పాఠశాలలో ఇంటర్మీడియట్ కూడా ఉంది కనుక మీరు 12వ తరగతి వరకు చెప్పడానికి అవకాశం ఉంది కనుక మీరు ఆ సబ్జెక్ట్స్ 3వ తరగతి నుంచి 12వ తరగతి వరకు చదువుకోవడం మంచిదండి. ఏం చదవాలి సార్ కంటెంట్ అంటే టెక్స్ట్ బుక్స్ అండి. 3వ తరగతి నుంచి 12వ తరగతి వరకు పాఠ్య పుస్తకాలు, టెక్స్ట్ బుక్స్ని మీరు క్షుణ్ణంగా చదవాలి. అంటే ఏ కన్సర్న్ సబ్జెక్ట్, ఇప్పుడు లాంగ్వేజెస్కి అయితే నేను సపరేట్గా చేస్తానండి, తెలుగు హిందీ గురించి ఇప్పుడు నేను మాట్లాడటం లేదు, కానీ గణితం కానీ, సైన్స్ కానీ, సోషల్ కానీ వీటి గురించి మనం మాట్లాడితే ఆ కన్సర్న్ సబ్జెక్ట్ బుక్స్ని కలెక్ట్ చేసుకొని 3వ తరగతి నుంచి 12వ తరగతి వరకు క్షుణ్ణంగా వాటిని మీరు పరిశీలించాల్సినటువంటి అవసరం ఉందండి. సిలబస్లో అంశాల వారీగా సిలబస్లో ఏ టాపిక్స్ ఉన్నాయో చూసుకొని ఆ టాపిక్స్ని ఆ టెక్స్ట్ బుక్లో మీరు జాగ్రత్తగా చదువుకోవడం, అంశాల వారీగా చదవడం మంచిదండి. అలాగే స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ప్రశ్నల నిధి, ఈ ప్రశ్నల నిధి గురించి కూడా మాట్లాడదామండి. తెలుగుకి అయితే స్కూల్ అసిస్టెంట్ తెలుగు అని చెప్పి అకాడమీ వారు ప్రశ్నల నిధి పుస్తకాన్ని విడుదల చేసి ఉన్నారండి. మీరు ఒకసారి ఇది చూడొచ్చు. అలాగే స్కూల్ అసిస్టెంట్ భౌతిక శాస్త్రం ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు, భౌతిక రసాయన శాస్త్రం అంటే ఫిజికల్ సైన్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఇది ప్రశ్నల నిధి అందుబాటులో ఉందండి. మీరు వీలైతే దీన్ని తీసుకోండి. అలాగే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ప్రశ్నల నిధి గణిత శాస్త్రం ఈ బుక్ కూడా మీకు అందుబాటులో ఉందండి. దీన్ని కూడా మీరు చూడవచ్చు ఒకసారి. అలాగే స్కూల్ అసిస్టెంట్ జీవశాస్త్రాలు అంటే బయాలజీ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ బుక్ ఉపయోగపడుతుందండి. మీరు వీలైతే దీన్ని ఒకసారి చూడండి మిత్రమా. అలాగే స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ వారికి ఈ బుక్ అండి, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్, ఇది కూడా క్వశ్చన్ బ్యాంకేనండి, బిట్సే ఉంటాయి. ఇది టెట్ స్థాయి వరకు ఉంటుందండి ఈ పుస్తకాలన్నింటిలో కూడా. అంటే కంటెంట్లో మీరు 3 నుంచి 12వ తరగతి వరకు పాఠ్య పుస్తకాలను చదవాలి, టెక్స్ట్ బుక్స్ని చదవాలి. ఆ తర్వాత ఆయా కన్సర్న్ సబ్జెక్ట్స్, ఇంగ్లీష్ వాళ్ళైతే ఇంగ్లీష్ బిట్ బ్యాంక్ కానీ, తెలుగు వాళ్ళైతే తెలుగు బిట్ బ్యాంక్, సైన్స్ వాళ్ళైతే సైన్స్, సోషల్ వాళ్ళైతే సోషల్, తెలుగు అదే మ్యాథ్స్ వాళ్ళైతే మ్యాథ్స్ బిట్ బ్యాంక్ని ప్రాక్టీస్ చేయాలండి. తర్వాత ఇంకా అదనంగా కంటెంట్కి ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్, రచయిత యొక్క నైపుణ్యం, రచయిత యొక్క అనుభవం, అలాగే పబ్లికేషన్ యొక్క ప్రాముఖ్యతను బట్టి మీరు ఏదైనా ఒక ప్రైవేట్ పబ్లికేషన్ కంటెంట్ బుక్ను కూడా మీరు తీసుకుని దానిలో బిట్స్ని కూడా ప్రాక్టీస్ చేయొచ్చు. ఆ కంటెంట్ అంతా కూడా ఒకే దగ్గర ఉంటుంది కాబట్టి చదవడానికి మీకు సులభంగా ఉంటుంది కనుక దాన్ని కూడా మీరు తీసుకునే అవకాశం ఉంటుందండి. తర్వాత మెథడాలజీ. మెథడాలజీ విషయానికి వస్తే మొట్టమొదటిగా మనం అకాడమీ పుస్తకాలకి ప్రాధాన్యత ఇవ్వాలండి. మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి ఈ రెండు పుస్తకాలండి. మ్యాథమెటిక్స్కి వచ్చేసరికి బిఎడ్ గణిత శాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం అని చెప్పి రీసెంట్గా రిలీజ్ అయిన పుస్తకాలండి ఇవి. మీరు వీటిని ఒకసారి చూసే ప్రయత్నం చేయండి సార్. అలాగే సైన్స్కి వచ్చేసరికి, జీవశాస్త్రంకి వచ్చేసరికి జీవశాస్త్ర బోధనాభ్యసన శాస్త్రం అని చెప్పి 1-2 పుస్తకాలు మనకి సైన్స్కి అందుబాటులో ఉన్నాయండి. ఇవి మెథడాలజీ పుస్తకాలు. ఆ తర్వాత అంటే ఏ కన్సర్న్ సబ్జెక్ట్ వాళ్ళు ఆ మెథడాలజీ పుస్తకాన్ని తీసుకోవాలండి. దాంతోపాటుగా ఏదైనా ప్రైవేట్ పబ్లికేషన్ బుక్, మీకు రచయిత నైపుణ్యం, ఆ పబ్లికేషన్ యొక్క ప్రాముఖ్యతను బట్టి మీ సహచరులు విజేతలు చెప్పినటువంటి సూచనలను సలహాలను పాటిస్తూ ఏవైనా ప్రైవేట్ పబ్లికేషన్ బుక్స్ను కూడా మెథడాలజీ రిలీజ్ అయినట్లయితే వాటిని కూడా మీరు తీసుకొని ప్రాక్టీస్ చేయండి సార్. అలాగే మోడల్ పేపర్స్, ఈ మోడల్ పేపర్స్ విషయం కూడా నేను ఆల్రెడీ SGT వారికి ఏదైతే సలహా ఇస్తున్నానో అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్ వారు కూడా మోడల్ పేపర్స్ కానీ గత ఓల్డ్ పేపర్స్ ఒకసారి మీరు పరిశీలించినట్లయితే ఎగ్జామ్ ప్యాటర్న్ తెలుస్తుంది. ఎగ్జామ్ ఏ విధంగా జరిగింది, ఏ ఏ ఏరియాస్ నుంచి ఎక్కువ ప్రశ్నలు వస్తున్నాయి అనేది మీకు అర్థమవుతుందండి. ఆ ప్రశ్నల సరళి మీకు అర్థమైతే మీరు చదువుకోవడం సులభంగా ఉంటుంది. కనుక ఆ ప్రశ్నలను కూడా మీరు చూడండి. అలాగే పరీక్షలు రాస్తున్నటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే అది కూడా మంచిదే మిత్రమా. మీరు సిలబస్ మొత్తాన్ని చదివాక పరీక్షలను కూడా మీరు రాయొచ్చు. ఇక మన ఛానల్ గురించి మాట్లాడితే SGT ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు తెలుగు క్లాసులు, స్కూల్ అసిస్టెంట్ తెలుగు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు తెలుగు క్లాసులు, ఇతర స్కూల్ అసిస్టెంట్ ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు టెట్ కమ్ టీఆర్టీ లేదా టెట్ ఏది ఉన్నప్పటికీ కూడా తెలుగు ఉంటే ఆ తెలుగు క్లాసుల్ని కొన్నింటిని నా అవకాశం బట్టి చేసే ప్రయత్నం చేస్తాను మిత్రమా. కనుక ఈ ఛానల్ను వెంటనే సబ్స్క్రైబ్ చేసి నన్ను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. నోటిఫికేషన్ వచ్చాక సమగ్రంగా డిఎస్సి నోటిఫికేషన్పై ఒక వీడియో చేసే ప్రయత్నం చేస్తాను సార్. నమస్సుమాంజలి.